Politics is the last resort of scoundrels అన్నారు George Bernard Shaw. నేను ఈ సూక్తితో ఏకీభవించను. చాలామంది అలాగే మేధావులు, చదువుకున్న వాళ్ళు అనుకునే వాళ్ళు, విద్యాధికులు కూడా రాజకీయాల గురించి తేలిగ్గా మాట్లాడుతుంటారు. రాజకీయ నాయకులు చాలామంది తప్పులు చేస్తుంటారు, అవినీతి చేస్తుంటారు. రాజకీయాల్లో చాలా చెడు ఉండొచ్చు, కానీ రాజకీయమే చెడ్డది కాదు. ప్రజలకు కావాల్సిన మంచి రాజకీయం కోసం కృషి చేయాల్సిన అవసరం చైతన్యం ఉన్న ప్రతి వాళ్ళ మీద ఉంటుంది. వివిధ పార్టీలు, వివిధ సంస్థలు అదే చేశామని చెప్తుంటాయి, చేస్తున్నట్టుగా. సరే, ఇప్పుడు ప్రస్తుత అంశానికి వస్తే పాలిటిక్స్ అనేది మనం చెప్పలేం, కానీ పొలిటికల్ ఫిలిమ్స్ అనేవి మటుకు Creativity కోల్పోయిన దర్శకుల లాస్ట్ రిసార్ట్ లాగా నాకు అనిపిస్తుంది. అంటే కొత్త కథాంశాలు కళాత్మకంగా తీసి మానవ అనుభూతులను, మానవ జీవితపు లోతులను అందంగా ఆవిష్కరించే శక్తి కోల్పోయిన వాళ్ళు, రెండోది దానికి సంబంధించిన సాధన, కృషి చేసే ఓపిక లేని వాళ్ళు చాలా తేలిగ్గా రాజకీయ కథాంశాలు తీసుకుంటే అదే జరిగిపోతుంది అనేటటువంటి ఒక భ్రమలో, ఒక భావనలో ఉన్నట్టుగా ఉన్నారు. అందుకోసమని తప్పే లేదు రాజకీయాలు తీస్తే, కానీ సమకాలీన ఇతివృత్తాలు తీసుకొని, అంటే తమ కాలంలో కళ్ళ ముందు నడుస్తున్నవి తీసుకొని వాటినే చిత్రాలుగా తీస్తే అప్పుడు ఆటోమేటిక్గా ప్రజల్లో ఆసక్తి ఉంటుంది కాబట్టి ఆ ఆదరణ పొందుతాయి, లేదా కనీసం మినిమం గ్యారంటీ మెథడ్ ఎంజీఎం ఉంటుందని వాళ్ళు భావిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ మనం బెర్నార్డ్ షాని కాకుండా ఆర్కిమెడిస్ని తీసుకోవచ్చు. ఆర్కిమెడిస్ ఆయన గొప్ప సిద్ధాంతం చెప్పాడు. ఎందుకని ఒక వస్తువును తేలిక చేయటం అనేది ఎలా జరుగుతుంది? ముఖ్యంగా నీళ్ళల్లో కనుక మనం బిందెను వేసి నీళ్లు తీస్తే ఆ బిందె ఎన్ని నీళ్ళు అయితే ఖాళీ చేస్తుందో బావిలో నుంచి, ఆ మేరకు ఆ బిందె పైకి లేవడానికి బావిలో నీళ్లు తోడ్పడతాయి అన్నది ఆర్కిమెడిస్ సూత్రం. అంటే ఇక్కడ బావిలో నీళ్లు బిందె పైకి లేవడానికి తోడ్పడతాయి అన్నట్టుగానే రాజకీయ చిత్రాలు కనుక మనం తీస్తే ఆ రాజకీయ వాతావరణం, ఆ రాజకీయ నాయకుడి అభిమానులు లేదా వ్యతిరేకులు దాన్ని జయప్రదం చేస్తారు అనే ఒక లెక్క ఇక్కడ ముఖ్య పాత్ర వహిస్తుంది తప్ప అంతకు మించినటువంటి నిబద్ధత, నిజాయితీ ఉంటాయని మనం నమ్మడం చాలా కష్టం. మరీ ముఖ్యంగా కొంతమంది తీరు. ఇప్పుడు రిచర్డ్ అటెన్బరో చాలా కాలం తర్వాత గాంధీ గారి సినిమా తీశారు, అది సూపర్ ఇదైంది. కృష్ణ గారు అల్లూరి సీతారామరాజు లెజెండ్, ఆయన అప్పటికే చనిపోయిన అల్లూరి సీతారామరాజు కథ తీశారు. ఇట్లాంటివి ఉన్నాయి. లేదు పౌరాణిక చిత్రాలు సరే సరే. విజయ్ చందర్ కరుణామయుడు తీసి ఘన విజయం సాధించారు. మళ్ళీ ఆయనే ఆంధ్రకేసరి ఇలాంటి సినిమాలు తీసినప్పుడు అంత విజయం సాధించలేకపోయారు. దీనికి కారణం ప్రజల్లో ఉండే స్పందనే అప్పటికి. కానీ ఇటీవల కాలంలో నడుస్తున్న చరిత్రను బయోపిక్లు, దీనికి పేరు పెట్టారు బయోపిక్లని. ఈ బయోపిక్లు లేదా ఇటీవలి సమీప చరిత్రను ఇష్టానుసారం తీయడం అనే ఒక ధోరణి బాగా పెరిగింది. దీంట్లో జయప్రదమైనవి తక్కువ, విఫలమైనవి ఎక్కువ. ఈ ధోరణిని అందిపుచ్చుకున్న వ్యక్తి రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మ దీన్ని తీసుకోవడం అన్నది దీంట్లో రెండు విషయాలు కనిపిస్తున్నాయి నాకు. ఒకటి సులువు, రెండవది చౌక, మూడోది సౌలభ్యం. అదేంటంటే నడుస్తున్న చరిత్ర కాబట్టి పెద్ద సమస్య ఏమి ఉండదు, పెద్ద పెద్ద తారాబలం అక్కర్లేదు, ఖర్చు పెద్దగా పెట్టక్కర్లేదు, మనకేమి నిబద్ధత ఆశయాలు భావాలు లేవు కాబట్టి ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ చూపించే పని లేదు. అంటే రాజకీయ వాస్తవాలను లోతుగా చారిత్రకంగా చూపించడం కాకుండా సంచలనంగా నాటకీయంగా చూపించి నాలుగు రోజుల్లో డబ్బులు చేసుకోవచ్చు అనే ఒక చాలా చిన్న ఫార్ములా ఇది. అది రక్త చరిత్ర, Vangaveeti, ఆ తర్వాత ఇటీవల మొన్న లక్ష్మీస్ NTR, ఆ పేరులోనే ఉన్న వివాదం అంతా మనకు తెలుసు. నేను చెప్పాను ఇదేం పెద్ద సంచలనం కాదు, నేను సంచలనం కాదు, వ్యాపారం చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా వ్యాపారం చేసుకోవచ్చు ఆయన ఏ సినిమాతో అయినా వ్యాపారం చేసుకోవడం వేరు. గాంధీ సినిమాని చూసామంటే మనం గాంధీ కాలానికి పోయామన్న ఒక భావన మనలో కలుగుతుంది. అల్లూరి సీతారామరాజు కూడా అంతే. ఆ స్థాయిలో తీస్తే అది వేరే విషయం, కానీ ఏదో చిన్న చిన్న అంశాలు తీసుకొని సులభంగా చుట్టేసి దాని మీద బిజినెస్ మటుకు బాగా చేసుకుందాము, రెండోది ప్రజల్లో ఇప్పుడిప్పుడే వాళ్ళ పట్ల స్పందనలు ఉంటాయి కాబట్టి వాటిని ఉపయోగించుకుందామనే ఆలోచన అది కొంచెం ఆమోదించలేనిది. ఇప్పుడు లక్ష్మీస్ NTR అయిపోయింది, దాంతో ఏమీ తలకిందులు అయిందని ఎవరు చెప్పట్లేదు, చెప్పరు కూడా. అదైన తర్వాత ఇప్పుడు ఆయన కేసీఆర్ మీద సినిమా తీస్తానని చెప్తున్నారు. ఇప్పుడు కాదు, ఆయన రెండు వేల పదహారులోనే ఈ విషయం చెప్పారు. చెప్పినప్పుడే తనవైన వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేశాడు. కేసీఆర్ ఇలియానా కంటే అందంగా ఉంటాడు, ఎందుకు ఉంటాడు, ఏవేవో నిర్వచనాలు ఆయన ఇష్టం, ఎవరి నిర్వచనాలు వాళ్ళవి, ఎవరి శాస్త్రాలు ఎవరి పురాణాలు వాళ్ళవి కాబట్టి మనకేం అభ్యంతరం లేదు. కేసీఆర్ గారికి అభ్యంతరం లేకపోతే లేదు, ప్రోత్సాహం కూడా లభిస్తే అది అది ఇంకా సులభంగా వర్మ పని చేసుకుంటాడు. ఒకవేళ లేదనుకోండి, ఇది వివాదం అయితే దాన్ని ఆయన మరింతగా ఎంజాయ్ చేస్తాడు. Because R G V is a man who thrives, is a director who thrives on controversy, created controversy, artificial controversy, unhealthy controversy. చాలా సందర్భాల్లో వాటిలో ప్రొడక్టివ్ పార్టు, యూజ్ఫుల్ పార్టు చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు కేసీఆర్ సినిమా తీస్తానంటున్నప్పుడు ఆయన వాడుతున్న భాష కనుక మనం చూస్తే మళ్ళీ Andhra Telangana అంశాలను కొంచెం వివాదాస్పదంగా ఉటంకించడం మనకు కనిపిస్తుంది. ఆ ట్యాగ్ లైన్లు కానీ ఆ పాటలు కానీ ఎందుకు ఇప్పుడు అది కేసీఆర్ ఆయన జీవితం, ఆయన ఎలా టీఆర్ఎస్ పెట్టారు, టీడీపీ నుంచి వచ్చి దశల వారీగా ఎదురు దెబ్బలు తిన్నా ఎలా నిలదొక్కున్నారు, కాంగ్రెస్ నాసిపెట్టి ఆ చివరిలో తన పార్టీని ఎలా తను నిర్మించుకున్నారు, వచ్చిన తర్వాత ఎలా నిలదొక్కున్నారు, తన ఎవరి దగ్గర ఏ ఏ ముఖ్యమంత్రి దగ్గర పనిచేసినా ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని Telangana నుంచి జయప్రదంగా ఎలా సాగనంపగలిగారు, ఇవన్నీ రాజకీయ అంశాలు. ఇవి కాకుండా ఇంకా అప్పటిది తీసుకొని Andhra Telangana అంశాన్నే ప్రధానంగా చెప్పేటైతే ముందు అక్కడే వివాదం వస్తుంది. ఆర్జీవీ అంటే సరిపోని వాళ్ళు, లేకపోతే మొన్న లక్ష్మీస్ NTR ప్రభావం నుంచి తేరుకొని వాళ్ళు, వాళ్ళందరూ దీని మీద ప్రకటన చేస్తారు. సో ఆయన సినిమా తీయకముందే ఫ్రీ పబ్లిసిటీ, ప్రీ పబ్లిసిటీ కావాల్సినంత లభిస్తుంది. ఇదిగో నేను కూడా మాట్లాడుతున్నాను కదా, ఇది కూడా ప్రీ పబ్లిసిటీ కింద లెక్క.
Vangaveeti చిత్రంలో మనం చూస్తే కూడా ఇటు ఆయన వ్యతిరేకుల గురించి కానీ ఆయన గురించి కానీ చూపించిన దాంట్లో సమగ్రత కానీ ఒక సంపూర్ణత కనిపించదు. ఆయన ఉద్దేశం అది కాదు. తను అనుకున్నది ఏదో చెప్పి లేదా తనకు ఉపయోగపడే ఒక భాగం, లాభదాయకమైన భాగం, ఆసక్తికరమైన భాగం చూపించడం ఆయన ఉద్దేశం. కానీ నా నా ఆలోచన ప్రకారము లేదా నేను చూసే ప్రకారం అయితే ఇప్పుడు నడుస్తున్న చరిత్రలో ఒక కీలక వ్యక్తి కేసీఆర్ నిస్సందేహంగా ఇటీవల భారత రాజకీయాల్లో ఆ స్థాయి విజయాలు, అంటే ఒక రాష్ట్రాన్ని ఆ రాష్ట్రంలో పార్టీ ఏర్పాటు చేసి ప్రభుత్వంలో కూడా రాగలిగినటువంటి వ్యక్తి, రెండోసారి కూడా జయప్రదమైన వ్యక్తి, తర్వాత మంచి పట్టు సంపాదించుకుని ఇతర పార్టీలను దాదాపు ఖాళీ చేయించడం, నీతి నైతికత అనైతికత పక్కన పెడితే ఇవన్నీ ఉన్నటువంటి వ్యక్తిని ఆ రాజకీయ కోణాలు, లోతుపాతులు, మంచి చెడ్డలు వాటికంటే కూడా ఇలియానా కంటే అందంగా ఉండటము, లేదా Andhra వాళ్ళని అప్పుడప్పుడు తిట్టడము, అప్పుడే కాదు ఇప్పుడు అనుకోండి ఎప్పుడైనా సరే అది ప్రధానాంశంగా చేసుకొని తీస్తామంటే నిస్సందేహంగా అది వర్మ మార్కు సంచలనానికి పనికి వస్తుంది తప్ప సమాజానికి కొత్తగా ఇచ్చేటటువంటి సందేశం మాత్రం ఏమీ ఉండదు. ఒక సమతుల్యత చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. జైబోలో Telangana లాంటి అంశాలు వాళ్ళు ఉద్యమపరంగా తీశారు. ఈయన నాకు Telangana ఇష్టం లేదు, కేసీఆర్ అంటే ఇష్టం అని. కేసీఆర్ ఎట్లా ఈ రెండింటికి ఎట్లా పొసుగుతుంది? కాబట్టి నా ఉద్దేశంలో కేసీఆర్ లేదా ఆయన సలహాదారులు ఈ అంశాలన్నీ కూడా గమనిస్తుండవచ్చు. ఇది ఎప్పటికీ మెటీరియల్ అవుతుందో కూడా మనకు తెలియదు. బహుశా మొదలుపెట్టినప్పటి నుంచి నిర్మాతల ఇది ఉండొచ్చు, లేకపోతే ఇప్పటికే నిర్మాతలు కూడా ఉండొచ్చు. ఇప్పటికే కేసీఆర్ మీద ఉద్యమ సింహం అని ఒక సినిమా తీశారు, అది విడుదల అదే ఆ సినిమా ఒకటి ఉంది. ఇప్పుడు కొత్తగా ఆయన తీస్తున్నారు. రామ్ గోపాల్ వర్మ గారు నిజంగా శివ కంపెనీ రంగీలా ఆ స్థాయిలో కనుక భారీగా చారిత్రకంగా తీస్తే అది అది మంచిదే. కానీ వీలైనంత వరకు చరిత్ర వ్యక్తుల మీద ఇంకా తీర్పు ఇవ్వకముందే వాళ్ళని అదే పనిగా ఆకాశానికి ఎత్తడం కానీ, లేకపోతే మన దురభిప్రాయాలు ప్రిజుడిషెస్తో తిట్టిపోయటం కానీ, ఒకరిని నిందితులుగా ఒకరిని బాధితులుగా చిత్రించడం కానీ, ఇవన్నీ కూడా వ్యాపారం చేసుకోవడానికి పనికి రావచ్చు తప్ప చారిత్రక వాస్తవికతను మటుకు ఆవిష్కరించడానికి అక్కరకు రావు. ఈ చెలగాటాలు, కథలు ఇవేవో నాటకీయమైన కథలు, కృత్రిమమైన కథలు చేస్తే చాలా బాగుంటుంది తప్ప ప్రజలను విశేషంగా ప్రభావితం చేసి ప్రభుత్వాలు నడుపుతున్న, పార్టీలకు నాయకత్వం వహిస్తున్న, లేకపోతే కొంత సుఖించిపోయి రెటకో అనుకో గతంలో కొంత సేవ చేసి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి వాళ్ళతో ప్రయోగాలు చేయటం అనేది కేవలం వ్యాపారం కోసం, కేవలం సంచలనం కోసం, కేవలం వివాదం కోసం చేయటం ఏమంత వాంఛనీయం కాదు.